Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారు కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్లో యువి క్రియేషన్స్ రూపొందిస్తున్న విశ్వంబర షూటింగ్ నిర్విరామంగా జరుగుతోంది. దర్శకుడు వశిష్ఠ పక్కా ప్లానింగ్తో వేసుకున్న ప్రణాళిక వల్ల ఎలాంటి బ్రేకులు పడడం లేదు. వచ్చేడాది సంక్రాంతి జనవరి 10న విడుదలలో ఎలాంటి అనుమానాలు అక్కర్లేదని టీం నుంచి వస్తున్న రిపోర్ట్. త్రిష హీరోయిన్గా నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ప్రియురాలిగా, దేవతగా డ్యూయల్ రోల్ చేస్తుందన్న టాక్ నడుస్తూ ఉంది. అధికారంగా తెలిసే ఛాన్స్ ఇప్పట్లో లేదు కాబట్టి నిజమైతే బాగుంటుందని ఫ్యాన్స్ కోరుకుంటూ ఉన్నారు. ఇక కాస్టింగ్కు సంబంధించిన కొత్త ఆకర్షణలు కూడా చాలా తోడవుతున్నాయని తెలుస్తోంది. ఆల్రెడీ సురభి, ఏషా చావ్లాలు షూటింగ్లో పాల్గొంటూ ఉన్నారట. ఈ లెక్కన వశిష్ఠ వేసిన ప్లాన్ మామూలుగా లేదు. ఎంఎం కీరవాణి స్వరపరిచిన ఒక పాటని ఇప్పటికే చిత్రీకరించారు. రామోజీ ఫిల్మ్ సిటీలో మరికొన్ని భారీ సెట్ల నిర్మాణం జరుగుతోంది. విజువల్ ఎఫెక్ట్స్కు చాలా ప్రాధాన్యం ఉన్న విశ్వంభరను గొప్పగా తీర్చిదిద్దేందుకు టీం సర్వశక్తులు ఒడ్డుతోందట. 200 కోట్ల బడ్జెట్లోనే టాక్ వినిపిస్తోంది. కానీ బృందం సభ్యుల ఖర్చు గురించి మాట్లాడడం లేదట. వేసవిలోగా షూట్ పూర్తి చేసి 6 నెలలు పోస్ట్ ప్రొడక్షన్కి కేటాయిస్తారని తెలుస్తోంది. Bhola Shankar తర్వాత కళ్యాణ్ కృష్ణ సినిమా వదులుకుని మరీ విశ్వంభరకు ఓటేసిన మెగాస్టార్ తర్వాత హరీష్ శంకర్తో ఛాన్స్ చేసే అవకాశాలు గట్టిగా కనిపిస్తుంది. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ గారితో దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు ఒక మూవీని తీయాలని చాలా సంవత్సరాల నుండి అనుకుంటూ ఉన్నారు. ఈ విషయంలో లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారు రాజమౌళి కాంబినేషన్లో ఒక మూవీ ఫిక్స్ అయిందట. ఈ మూవీకి దాదాపు 300 కోట్ల బడ్జెట్ ఉంటుందని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.